అందరికీ నమస్కారం. Secrets of ancient Indian temples స్వాగతం. ఇది ఎపిసోడ్ పది. ఈరోజు మనం ఒక అపారమైన శక్తిక్షేత్రం, అద్భుతమైన పవిత్రమైన ప్రదేశం గురించి తెలుసుకోబోతున్నాం. వింధ్యావాసినీదేవి ఆలయం, వింధ్యాచల్, ఉత్తరప్రదేశ్. మనం తరచూ హిందూ పురాణాలలో శక్తిపీఠాల గురించి వినుంటాం. ప్రతి శక్తిపీఠం వెనక ఒక మహత్తరమైన కథ, ఒక పురాణ సత్యం దాగి ఉంటుంది. వింధ్యవాసినీదేవి ఆలయం కూడా అలాంటి ఒక శక్తిక్షేత్రం. పురాణగాథల ప్రకారం ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు మూడు లోకాలను భయభ్రాంతులకు గురిచేశాడు. దేవతలందరూ కలిసి ఆ దుర్మార్గుణ్ణి సంహరించమని ఆదిశక్తిని ప్రార్థించారు. అప్పుడు దుర్గారూపంలో మహాదేవి ప్రత్యక్షమై మహిషాసురుణ్ణి వధించింది. ఆ తరువాత ఆమె వింధ్యాపర్వతాల వద్ద విశ్రాంతి తీసుకుంటానని, ఇక్కడే నివసిస్తానని వాగ్దానం చేసింది. అందుకే ఆమెను వింధ్యావాసిని అని పిలుస్తారు. వింధ్యాపర్వతాల్లో వాసం చేసే తల్లి అని. ఇంకా ఒక ప్రసిద్ధ కథ ఉంది. భగవాన్ శ్రీకృష్ణ జన్మ సమయంలో కంసుడు దేవకీ వసుదేవుల ఎనిమిదవ బిడ్డ అతని వినాశనం చేస్తాడు అని వినగానే ఆ శిశువును చంపేందుకు సిద్ధపడ్డాడు. కాని వసుదేవుడు రాత్రివేళ ఆ శిశువును యమునానది దాటి గోకులానికి తీసుకెళ్లాడు. అప్పుడు కంసుని చేతికి ఒక శిశువు వచ్చింది. దాన్ని నేలమీద కొట్టగానే అది ప్రకాశవంతమైన దేవీరూపంలో మారి, నీ వినాశనం కృష్ణుని చేతిలోనే ఉంది, నన్ను నువ్వు ఏమీ చెయ్యలేవు అని చెప్పింది. ఆ దివ్య శిశువే వింధ్యావాసినీదేవి. అలా ఈ ఆలయం శ్రీకృష్ణుని అవతార రహస్యానికి కూడా సంబంధించినదని భక్తులు విశ్వసిస్తారు. వింధ్యావాసిని ఆలయం విశిష్టత ఏమిటంటే ఇది ఒక త్రికోణయాత్రలో భాగం. వింధ్యాచల్లో మూడు ప్రధాన శక్తి ఆలయాలు ఉన్నాయి. మొదటిది వింధ్యావాసినీదేవి ఆలయం, రెండవది అష్టభుజాదేవి ఆలయం, మూడవది కాళీఖోమాత ఆలయం. ఈ మూడు ఆలయాలను ఒకే రాత్రిలో చంద్రకాంతిలో దర్శించుకుంటే అత్యంత పవిత్రమైన మహాత్రికోణయాత్ర పూర్తి అవుతుందని నమ్మకం. దీన్ని చేసే భక్తుల కోరికలు నెరవేరుతాయని, శాపాలు తొలగుతాయని, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుందని స్థానికులు చెప్తారు. ఆలయ చరిత్రని చూస్తే వేదకాలం నుండే వింధ్యాపర్వతాలు తపస్సు, యజ్ఞయాగాలు ప్రధాన కేంద్రంగా చెప్పబడినవి. గుప్త వంశంకాలంలో ఆలయం విస్తరించింది. అనేక భక్తులు ఇక్కడికి రావడం మొదలైంది. మధ్యయుగాల్లో కూడా అనేక రాజులు ఈ ఆలయానికి విరాళాలు అందించారు. గర్భగృహంలో అమ్మవారు సింహవాహినిగా అష్టభుజ రూపంలో దర్శనమిస్తారు. ఆయుధాలను ధరించి తన భక్తులను రక్షించడానికి సిద్ధంగా ఉన్న దివ్యరూపం. ఆలయ నిర్మాణం పెద్దగా కాకపోయినా అక్కడికి వెళ్లినవారు ఒక ప్రత్యేకమైన శక్తిని అనుభవిస్తారు. ఇక్కడి ఉత్సవాలు భక్తులతో నిండిపోతాయి. ముఖ్యంగా నవరాత్రి సమయంలో వింధ్యావాసిని ఆలయం అపారమైన భక్తి వాతావరణంలో మునిగిపోతుంది. ఉత్తరప్రదేశ్ అంతటి నుంచి, బీహార్, మధ్యప్రదేశ్, ఇంకా దేశ నలుమూల నుంచి భక్తులు ఇక్కడికి చేరుతారు. నవరాత్రిలో ప్రతిరోజూ ప్రత్యేక పూజలు జరుగుతాయి. ముఖ్యంగా అర్ధరాత్రి సమయంలో చేసే మంగళహారతి చూసినవారు ఆ అనుభూతిని ఎప్పటికీ మర్చిపోలేరని చెప్తారు. అదేవిధంగా గుప్త నవరాత్రి కూడా ఇక్కడ ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంది. తంత్ర సాధకులు, ఆధ్యాత్మికంగా లోతైన సాధన చేసేవారు గుప్తనవరాత్రి సమయంలో అమ్మవారి అనుగ్రహం కోసం ఇక్కడ తపస్సు చేస్తారు. వింధ్యావాసినీదేవి ఆలయానికి సంబంధించి అనేక స్థానిక గాథలు ఉన్నాయి. ఒకసారి ఒక భక్తుడు తన జీవిత సమస్యలతో విసికి ఆలయంలో రాత్రి గడిపాడు. రాత్రి స్వప్నంలో అమ్మవారు ప్రత్యక్షమై, నేను నీతోనే ఉన్నాను, భయపడకు అని చెప్పాదట. మరుసటి రోజు నుండి అతని సమస్యలు తొలగిపోయాయి. ఇలాంటివి ఎన్నో కథలు స్థానికులు చెప్తారు. ఆలయానికి సమీపంలో ఒక గుప్తగంగా అనే ప్రదేశముంది. అక్కడ స్నానం చేస్తే పాపాలు క్షణిస్తాయని, మనస్సు పవిత్రమవుతుందని విశ్వాసం. ఎలా చేరుకోవాలో చూస్తే వింధ్యాచల్ మిర్జాపూర్ జిల్లాలో ఉంది. రైలు ద్వారా వస్తే వింధ్యాచల్ రైల్వే స్టేషన్ నుండి ఆలయం కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. రోడ్డు మార్గం ద్వారా వారణాసి నుండి డెబ్బై కిలోమీటర్ల దూరం, సుమారు ఒకటిన్నర గంటల ప్రయాణం. విమాన ప్రయాణం చేస్తే వారణాసి లాల్ బహదూర్ శాస్త్రి విమానాశ్రయం దగ్గరది. అక్కడి నుండి రోడ్డు మార్గంలో సులభంగా వింధ్యాచల్ చేరవచ్చు. ఆధ్యాత్మికంగా వింధ్యావాసినీదేవి ఆలయం చాలా ప్రత్యేకమైనది. ఇక్కడికి వచ్చినవారు ఒక అసాధారణమైన శక్తిని అనుభవిస్తారు. తంత్రశాస్త్రంలో చెప్తారు, వింధ్యావాసినీదేవి ఆలయమనేది కాళీ, లక్ష్మి, సరస్వతి త్రిగుణాత్మక శక్తుల సమన్వయం జరిగే ప్రదేశమని. అంటే ఇక్కడికి వచ్చి మాతను దర్శించుకుంటే శౌర్యం, ఐశ్వర్యం, జ్ఞానం ఈ మూడు ఒకేసారి దొరుకుతాయని విశ్వాసం. భక్తులు చెప్తారు, వింధ్యావాసిని మాత కేవలం ఒక దేవత కాదు, అమ్మగారి దగ్గరికి వెళ్లిన వారికి ఒక తల్లి చూపించే కరుణను చూపిస్తుంది. అక్కడి గర్భగృహంలో అమ్మవారి చూపుపడిన క్షణం నుండి ఒక అవిశ్వసనీయమైన మానసిక శాంతి మనసులో నిండిపోతుంది. అనేకమంది భక్తులు ఇక్కడికి వచ్చి తమ కోరికలు నెరవేరిన అనుభవాలు చెప్తారు. దశాబ్దాలుగా, శతాబ్దాలుగా ఈ ఆలయం శక్తి సాధకుల, సాధారణ భక్తుల ప్రధాన కేంద్రంగా కొనసాగుతోంది. అందువల్ల వింధ్యావాసినీదేవి ఆలయం కేవలం ఒక ఆలయం కాదు, ఇది ఒక జీవంతమైన శక్తిపీఠం, ఒక పురాణ గాథలతో నిండిన పవిత్ర క్షేత్రం, త్రికోణ శక్తిపీఠ యాత్రలో ఒక అద్భుతమైన స్థానం. ఒకసారైనా ఈ ఆలయాన్ని దర్శించి అమ్మవారి దివ్యానుగ్రహాన్ని పొందాలని ప్రతి భక్తుడు కోరుకోవాలి. జై వింధ్యావాసిని మాత. మరిన్ని రహస్యాల కోసం Secrets of Ancient Indian Temples యాత్రలో మన ప్రయాణం కొనసాగుతుంది. భక్తి వన్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.